పిల్లలు కావాలని మీ కలను నెరవేర్చుకోండి. సంప్రదించండి హెగ్డే ఫెర్టిలిటీ, హైదరాబాద్, తెలంగాణ.
ప్రేమ వినడానికి శ్రావ్యంగా, పిలవడానికి తీపిగా, అనుభవించడానికి ఎంతో హాయిగా ఉంటుంది. అంతే, అంతకు మించి ఏమీ లేదు. మాకు కూడా అలాగే అనిపించింది. ఇంట్లో వాళ్ళని కాదని బయటకొచ్చేసి ఒక్కటిగా ఒంటరిగా బతుకుతాం అనుకున్నాం. ప్రపంచాన్నే జయించేసాం అన్నంత హ్యాపీగా ఫీల్ అయ్యాం. కానీ ప్రపంచం అంటే ఏంటో తెలియడం అప్పుడే మొదలైంది. బాగా కష్టపడి చదివి మంచి జాబ్ చేయాలి అన్న మా ఆశలకి మేం చేస్తున్న దానికి ఎక్కడా పొసగలేదు. తల్లిదండ్రులు మమ్మల్ని ఆదరిస్తారన్న ఆశ కూడా చనిపోయింది. ఒకప్పు తీర్చడానికి మరొకటి. మొదటిసారి చాలా భయం వేసింది. అప్పు తీసుకున్న చెల్లమ్మే తీర్చకపోతే పెళ్ళాం అవ్వాలని తెలిసి అసహ్యం వేసింది. తల్లికి చెల్లికి తేడా తెలియని వెధవలు ప్రేమలో ముంచి ఇంట్లోంచి వచ్చేలా చేసి తప్పుడు నిర్ణయాలతో మా ఆశయాల్ని కాల్చేసిన మా వయసు. అందరూ బాధ్యులే. కలిసి బతకలేని మేం కనీసం కలిసి.
ప్రణయానికే సందేశమా, ప్రళయానికే సంకేతమా, ఇది మరణమా నిష్క్రమణమా, లోకానికే ధిక్కారమా, ఈ పువ్వులే చితిమంటలే ఒడి చేర్చగా ఈ లోకమే ఒక కంటకం చేసిందిలా కసి సంతకం.
చందు, నువ్వు అర్జున్నే చేసుకోవాలని మేము అనట్లేదు. నీకెవరన్నా ఇష్టం ఉన్నా.
లేదు మమ్మీ, మీ ఇష్టమే నా ఇష్టం. ఇందులో ఎలాంటి డౌట్ లేదు. మిమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టాను, సారీ మమ్మీ.
వాణ్ణి తలుచుకుంటే నవ్వాలో ఏడ్వాలో అర్థమే కాదు. ఇంకోసారి ఏమైందంటే,
ఆహా, మనం అక్కడికి వెళ్ళి మాట్లాడుకుందామమ్మా. వాళ్ళిద్దరినీ మాట్లాడుకోనివ్వు.
So everything's quite cool. మీరు నన్ను నిజంగా ఒక విషయంలో క్షమించాలండి. మమ్మీ నాకు మెయిల్లో మీ ఫోటో పంపించినప్పుడు out of some anxiety, some curiosity నేను నా ఫ్రెండ్కి ఫోన్ చేసి మీ గురించి చెప్పి ఒకసారి కలవమని చెప్పాను. అంతే, దేశమంతటా హోలీ జరుపుకుంటుంటే వాడు మీ ఫోటో తీసుకెళ్ళి ఎంక్వైరీ చేశాడు. That fellow, ఛ, for this unfortunate thing I'm really sorry. Chandana, మీ ఫ్రెండ్స్లో బాలు అని ఎవరైనా ఉన్నారా?
బాలునా? బాలు అని ఎవరూ లేరే.
బాలు తెలీదా చందన? నన్ను డాడీని బెస్ట్ ఫ్రెండ్స్ చేసింది, ఈ చందన బంగారం అని చెప్పింది, ఈ సంబంధాన్ని కలిపింది అంతా బాలునే. He so cute తెలుసా?
బాలు.
వీడికి పని పాట లేకుండా పోయింది.
ఏంట్రా don't lift గడా?
వీడు అంత చూడాలి. హలో,
అమృతపాణి అట్టుబండికి రంగు రాలేదని అమృతాంజనం రాసుకునే వెధవ.
అది కాదు సార్.
ఏది కాదురా, మా మేనల్లుడు పంజాబీ అమ్మాయిని పట్టాడు.
అరే నేను చెప్పేది వినరేంటి
ఆ అమ్మాయి ఎవరు చుట్టమో తెలుసా? మన్మోహన్ సింగ్.
బాబు? మాకు ఇన్ఫ్లుయెన్స్లు ఉన్నాయి.
ఎవరు బాబు? బరాక్ ఒబామానా?
నాకు జాబ్ వచ్చిన తర్వాత 1 month salary నాది కాదనుకుంటే నీ చెక్ క్లియర్ అయిపోద్ది. తొక్కలోది పెడివే ఫోన్ నీ.
Mahi, you know what, నీకు ఇక మీదట నా నుంచి ఎలాంటి టార్చర్స్ ఉండవు. అవునరా, నాకు బెంగళూరులో జాబ్ వచ్చింది. Joining in 10 days. ఈ 10 days అయినా నిన్ను ఇబ్బంది పెట్టకూడదనుకున్నాను రా. ఇన్ని ఇయర్స్గా నిన్ను బక్రా చేసినందుకు I'm really sorry.
Hey Kishore అన్న.
Hi.
Hello.
Hi.
Hi, how you?
Hey.
Hi Nandu.
Hi. Hello.
Hi Miss Nandini Alagappan, హ్యాపీనా?
Yeah, of course. లైఫ్లో ఎంత హ్యాపీగా ఎప్పుడూ లేను.
గుడ్. హే కిషోర్, నీదానే కిషోరి.
రేయ్, don't make jokes around my dad, all right?
Oh sorry sorry Kishore నా.
It's okay.
అంటే వాళ్ళ అమ్మా నాన్న మిస్ అవుతుందన్నమాట.
అంతేగా మరి.
బంగారం, నా మాట విను. నువ్వు నీ పేరెంట్స్ని ఎంతగా మిస్ అవుతున్నావో వాళ్ళు మిమ్మల్ని అంతకన్నా ఎక్కువగా మిస్ అవుతున్నారేమో. కిషోర్నా, నందిని వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళు. అవసరమైతే వాళ్ళ కాళ్ళు పట్టుకో. వాళ్ళ పేరెంట్స్ నీ పేరెంట్స్ లానే కదా.
Yeah.
అబ్బబ్బబ్బా, ఈ హైదరాబాద్లో వర్షం వచ్చిందంటే సమాలిక్கிறது రొంబ కష్టం. Get out! పోవే బయటికి.
ఈ సమయంలో కడుపుతో ఉన్న అమ్మాయిని కనీసం రేపు తెల్లవారే వరకైనా ఉండనివ్వండి.
Please daddy.
యాదమ్మా, ఎక్కడున్నావే? అమ్మా, ఎన్నాళ్ళకు దొరికావే? నిన్ను ఏం చేస్తానో చూడు. మొగుడంటే నోకు అయిపోయింది నీకు, చంపేస్తా.
నువ్వు నన్నేం చెయ్యలేవురా.
ఆ!
జేజమ్మ మాయమ్మ, జేజమ్మ ఓయమ్మ, జేజమ్మ జేజమ్మ మా జేజమ్మ.
రేయ్!